హాయ్ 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 అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కొయ్యేటి పద్ధతులు ఎలా ఉంటాయి, వీళ్ళు వంటలు ఎలా తింటారు, పద్దెని బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారు, అలాగే నైట్ ఏం తింటారు అనేది మీ అందరితో నేను షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నా ఛానల్ను ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇకపోతే వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్ ఇంట్లో బద్ద బద్దనే మన ఇండియాలాగా చపాతీలు, అలాగే దోశలు, ఇడ్లీలు, పూరీలు, లేకపోతే ఉగ్గాను, మిర్చీలు అలాంటి ఏమైతే అస్సలు తిన్నారు ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు మార్నింగ్ ఒక్కొక్క ఇళ్ళల్లో తింటారు, లేకంటే తినరు. చిన్నపిల్లలు ఉన్న చోటైతే స్కూల్ పోయే పిల్లలకైతే ఏదో హలీప్ అంటారు, హలీప్ చాయ్ అలాంటివి, అంటే టీలు చాయ్లు ఏదో గుడ్లు ఆమ్లెట్ వేసిమంటారు, లేకంటే అది కూడా లేదు. క్యారీ ఎత్తుకొని మధ్యాహ్నానికి, అదే క్యారీ అంటే భోజనం కాదండి, మామూలుగా బ్రెడ్లు, జ్యూస్లు, ఫ్రూట్స్, అదే యాపిల్ కానీ ఆ చాక్లెట్లు, బిస్కెట్లు అలాంటివి ఎత్తుకొని పోతారు పిల్లలైతే పొద్దున్నే కా అదే చాయ్ తాగేసి. ఇక పెద్దోళ్ళు పోతే పొద్దున్నే ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కంపల్సరీ చేపించుకుంటారు, పొద్దున్నే ఎడికేలేమంటారు. వాళ్ళు గుడ్లు ఉడకబెట్టేసి ఇలా ఆహారాలు, జిబన్లు, అలాగే జేతున్ అంటారు కదా కాయలు అలాంటివి, అలాగే కియా దోసకాయలు, అలాగే జ ఇంకా ఇలా పౌడర్లు పెట్టేట్టు ఉంటాయండి కొన్ని, అలాంటివి అయితే పెట్ట అలాంటివి పెట్టేయమంటారనమాట. కొబ్బుసులతో మార్నింగ్ అయితే తింటారు, అలాగే రాత్రులు కూడా తింటారనమాట కొబ్బుసుల్ని. మధ్యాహ్నం అదే వయసు పిల్లలు ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క మా ఇంట్లో అయితే మామూలుగా పిల్లలు ఒక్కో రోజు చేపించుకుంటారు, ఒకరోజు చేపియరు. మా ఇంట్లో మా పిల్లోడు పొద్దున్నే స్కూల్కి వెళ్తాడు, అప్పుడైతే నాకు ఒకరోజు హలీప్ అంటే పాలు కాయమంటాడు, దాంట్లో కాంప్లెక్స్ అనమాట, అది తింటానని చెప్తాడు. అలా నేను ఒక ఒక పది రోజులు అయితే అలా చేశాను, కొన్ని రోజులు అయితే వద్దని చెప్తాడు. ఒక్కోసారి చేయమన్నప్పుడు మాత్రమే చేయమంటాడు స్కూల్ పోయే పిల్లోడు. ఇక మధ్యాహ్నం వచ్చేటప్పటికి భోజనం తింటారనమాట. ఇక మధ్య మధ్యలో ఎవరన్నా అట్లా వీళ్ళ టిఫిన్లు వచ్చి ఇవేనండి, జివెన్లు, గుడ్లు, బ్రెడ్లు అవి మాత్రమే పద్దెనిమిది పూట ఇలా పద్దెనిమిది పూట టిఫిన్లు అనమాట. ఇకపోతే మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం పూట భోజనం మన ఇండియాలాగా కారం అలాంటివి ఏం తినరు అనమాట. కారం అన్నాలు, కూరలు, మన ఇండియాలో ఉత్త కూరగాయలు మాత్రమే తింటాం వారమంతా. అంటే చికెన్ మటన్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ దానికంటే స్పెషల్గా మన ఇండియాలో ఎక్కువ కూరగాయలే ఎక్కువ తీసుకుంటాము. ప్రతిరోజు ఒక్కొక్క రకంగా మనం తింటాము.
వీళ్ళ అట్ట కాదండి, ప్రతిరోజు వీళ్ళ ఇళ్ళలో గుడ్లు, అదే మధ్యాహ్నం భోజనంలో చికెన్లు, మటన్లు, అలాగే చేపలు, రొయ్యలు, పీతలు అంటారు కదా, అలా అన్నీ నాన్ వెజ్ అనమాట. వెజ్ అయితే అస్సలు తీసుకోరు. ప్రతిరోజు చికెను ఏదో ఒకటి ఏదో ఒక వే ఐటమ్స్ అనమాట ఇలా చేయాలి. ఇక కూర విషయానికి వస్తే ఇలా టమోటాది ఉంటుంది కదా, టమోటా డకోస్ అంటారు కదా, ఇక్కడ అలాగే టమాటాలు ఉడకబెట్టేసి మనం రసం ఎట్ట చేసుకుంటామో అలాగే వీళ్ళు కూడా కొంచెం చిక్కంగా చేపించుకుంటారు. ఇకపోతే ఇంకో రకం ఉల్లగడ్డలది కర్రీ అనమాట. ఉల్లగడ్డలు వేసి కర్రీలా చేసుకుంటారు. అన్నం మజ్జిబూల్స్ అన్నము, సేమ్యాల అన్నము, ఒకరోజు మటన్ మజ్జిబూస్ అనేది ఒకటి. మజ్జిబూస్ అన్నము అంటే ఇక్కడ ఫేమస్ అనమాట. చాలా చాలా వీడియోలలో మీకు మజ్జిబూస్ అన్నం ఎలా చేసుకోవాలో ప్రతి ఒక్కరూ మన కువైట్లో ఉండే మన యూట్యూబర్స్ ఆడవాళ్ళు చాలామంది పెట్టారండి. ఇక నేను పెట్టానో లేదో తెలీదు, మన ఒక ఐటమ్ అయితే పెట్టాను నీకు కబస ఎలా చేయాలో అలాంటి ఐటమ్స్ అన్నమాట, చికెన్ సంబంధించినటివి. అలాంటి అన్నాలు అయితే ఇక్కడ తింటారు. స్పెషల్లీ బిర్యానీ తింటారు. బిర్యానీ చేసినా కారం అవాయిడ్ చేస్తారనమాట. మన ఇండియాలాగా కారం అస్సలు తినరు. ఎవరింట్లోనో ఒక తింటారనమాట కొన్ని ఇళ్ళల్లో. కాకపోతే ఇక్కడ పిల్లలకు అస్సలు కారం అనేది ఏమాత్రం అయితే పెట్టరు అనమాట. భోజనానికి మధ్యాహ్నం పూట చేసే భోజనం తర్వాత సలాడ్లు అయితే, అంటే ఇక్కడ సలాడ్లు అంటే మీకు తెలుసు కదా, కూరగాయలతో చేసే సలాడ్లు కంపల్సరీ అయితే చేసి ఉండాలి అన్నమాట వాళ్ళకి అన్నమాట. ఇకపోతే సాయంత్రం అండి, కొందరిళ్ళు అస్సలు సాయంత్రం అన్నమే తినరు. ప్రతిరోజు ఇక్కడ మన ఇండియాలో సంగటి, చపాతి అలాంటివి చేసుకొని మనం తింటాం అన్నం అలాంటివి. ఇక్కడ ఇళ్ళల్లో కువైట్ ఇళ్ళల్లో మధ్యాహ్నం భోజనం తప్పితే పద్ ఇంకా పద్దనే అన్నం తినరు, నైట్ అన్నం తినరు. ఎందుకు అదైతే నాకైతే ఇంతవరకు తెలియదు. ఇంకా సాయంత్రం పూట ఆశ అంటారు ఇక్కడ. పద్దెన వచ్చి బ్రేక్ఫాస్ట్ని రియోక్ అంటారు, మధ్యాహ్నం వచ్చి గద అంటారు, రాత్రికి వచ్చి ఆశ అంటారండి. అది సాయంత్రానికి రాత్రి పదకొండుకు ప పదిన్నరకు పదకొండున్నర లోపల పన్నెండు లోపల అనుకోండి చేపించుకునే ఫుడ్ ఏంటంటే అవన్నీ ఇక్కడ అన్ని రెడీమేడ్ వచ్చేస్తాయి అన్నమాట. గుడ్లు చేపించుకున్న వాళ్ళు మామూలుగా మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఎగ్ ఫ్రై అలాంటివన్నా, లేకపోతే ఇంకా కుబుసులు, అలాగే ఇవి చికెన్ స్పైసీ చికెన్ కర్రీ వచ్చి అన్నమాట, బతాతలు, అదే ఫ్రెంచ్ ఫ్రైస్ బతాతలు అన్నమాట ఇక్కడ అంటారు. అవి ఏంపించుకుంటారు. చికెన్లు పీసులు, నెగెట్స్లు, ఇక్కడ అన్నీ చికెన్ సంబంధించినటివే ఉంటాయి ఆల్మోస్ట్ మొత్తం. అలాగే హంబర్గర్లు, కబాబులు, ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ తింటారండి నైట్ పూట.
అలాంటివి ఇంకా కొంతమంది ఇళ్ళలో ఫేజాలు చేపించుకుంటారు, పతాయిలు చేపించుకుంటారు, తర్వాత వచ్చి సాందవీజులు చేపించుకుంటారు. నైట్లో మాత్రం రకరకాల ఫోన్లో యూట్యూబ్లో ఏ రకం వచ్చి ఉంటుందో కొందరు పాపం వంట మనుషులకైతే ఊపిరి తీసేస్తారండి. ఏ రకం చేయి ఆ రకం చేయి. నాకైతే ఇక్కడ ఈ ఇంట్లో కొన్ని అన్ని రకాలైతే చేపించుకోరు. ఇలా ఈ మాదిరిగా అయితే అన్ని రకాలైతే కొందరి ఇళ్ళలో పూర్తిగా చేపించుకొని వాళ్ళకి ఇష్టంగా తింటారండి. కొందరి ఇళ్ళలో నైట్ పూట అసలు చేపించుకోకుండా బయట నుంచి మతంలో అయితే అంటే బయట ఆర్డర్లు పెట్టి తెప్పించుకుంటారు. కొందరి ఇళ్ళల్లో కొన్ని రోజులు ఆర్డర్లు, కొన్ని రోజులు చేపించుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ మాదిరిగా వీళ్ళకి ఈ అలవాటు అయితే మూడు పూట్ల తింటారండి. ఇక్కడ పద ఇక్కడ ఆహార అలవాటు అయితే ఈ మాదిరిగా ఉంటాయన్నమాట. ఇక రంజాన్లో వచ్చి ఇంకా ఆ నెలని మొత్తం ఎస్పెషలీ నైట్ అదే సాయంకాలం పూట నవా చదువుకున్న నవా చదువుకున్న తర్వాతనే వీళ్ళు ఫుడ్ తినేస్తారు. ఇంకా తెల్లవారుజామున ఒకసారి తింటారనమాట. ఈ మాదిరిగా ఇలా రొటీన్లా ఈ రొటీన్ అయితే ఇలా ఉంటుంది ఇక్కడ. ఇది నాకు తెలిసింది మాత్రం మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా ఏమైనా తెలియనట్టయితే నేనైతే చెప్పను. నా మా ఇళ్ళలో ఎలా ఉండదో అవి మాత్రం తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంతమంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.